వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న అయినటువంటి మహోన్నతమైన నాయకుడు వర్ధంతి ఈరోజు. మరి ఆ వర్ధంతిని మహా పరివాన్ దినోత్సవంగా మరి పరిగణిస్తారు. ఈ భారత రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి శ్రమించి ఎన్నో అవమానాలు ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని నిర్మించిన శిల్పి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి అందరివాడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఒక నాయకుడిగా పరిగణిస్తున్న దౌర్భాగ్య స్థితిలో మన భారతదేశం ఉందని చాలా ఆవేదన ఉంది. ఎందుకంటే మరి భారత రాజ్యాంగం ప్రజలందరికీ మరి సమాన హక్కులు, సమాన స్వేచ్ఛ ఇస్తున్న ఈ భారతదేశము రాజ్యాంగంలో ఉంటూ మరి ఒక ఎస్సీ ఎస్టీ నాయకుడిని చేసినందుకు చాలా బాధపడుతున్నాం. మరి భారత రాజ్యాంగంలో ఏదైతే ఫలాలు అందుకుంటున్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా మన అంబేద్కర్ గారిని ఆరాధించాలి. మరి అలాంటి పరిస్థితి రావాలని ఆకాంక్షిస్తున్నాను. భారతదేశంలో మరి ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో మరి ఇతర దేశాలతో పోలిస్తే చాలా పటిష్టమైనది రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం మన యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. మరి భారత రాజ్యాంగం పటిష్టంగా ఉంది కాబట్టే మరి ఈరోజు అంతర్ యుద్ధాలు కానీ, సైనిక పాలన కానీ, లేకపోతే వేరే వేరే అల్లర్లు కానీ జరగకుండా చాలా పకడ్బందీగా రాజ్యాంగం ఉంది. అలాంటి వ్యక్తిని మనం మరి ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ వారి భావి భారత పౌరులకు కూడా ఆదర్శంగా నిలుస్తూ వారి ఆశయాల్ని కొనసాగించే విధంగా మన చర్యలు ఉండాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుదాం, కాపాడుదాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.